ఎలా ఉంటుంది సార్ మామూలుగా ఆదాయం? అసలు ఎలా స్టార్ట్ చేశారు దీన్ని, ఎంతతోటి ఎంత స్టార్ట్ చేశారు, ఈరోజు ఇంత పెద్దగా?
చిన్ననే స్టార్ట్ చేసినామండి, మోడెస్ట్గా స్టార్ట్ చేసాము. ప్లాస్టిక్ ప్లాంటర్స్ నుంచి స్టార్ట్ చేసేసి రీటైల్ నుంచి హోల్సేల్కి ట్రేడింగ్కి వచ్చాము.
ఓకే,
ప్రొడక్షన్ కూడా చేస్తాము and at the same time ఇప్పుడు ఫ్రాంచైజింగ్ కూడా నడుస్తుంది.
సో ఓకే, సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది.
సో యా,
ఓకే, సో యాక్చువల్లీ మామూలుగా ఒకవేళ మీకు పార్ట్స్ కావాల్సి ఎవరైనా కావాలనుకుంటే సో ఒకసారి మీ వెబ్సైట్ మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి ఒకసారి చెప్తారు?
అవును, షూర్ అండి. మీరు మన WhatsApp number nine double zero four eight double three one four seven మీకు స్క్రీన్ మీద కనిపిస్తాయి, ఆ నెంబర్కైనా రీచ్ అవుట్ చేయొచ్చు.
ఓకే, ఇట్లా చూడండి.
Otherwise W W W dot plastic center dot ఇన్కి కూడా రీచ్ అవుట్ చేసుకోవచ్చు. మన వెబ్సైట్లో అన్ని ప్రొడక్ట్స్ కనిపిస్తుంది. స్టోర్ విజిట్ చేస్తే ఇంకా బెటర్గా మీరు చూసి ఇంకా ఎలా క్యాల్కులేట్ చేసేసి మీ చేసుకోవచ్చు.
ఓకే, నాకు okay,
అండ్ ఇవన్నీ చేశాక మీరు ప్రాబబ్లీ అవుట్ స్టేషన్ ఉన్నారు, all over India కూడా మన డెలివరీ ఇస్తాం.
yes, ఆల్ ఓవర్ ఇండియా కూడా డెలివరీ ఉంటుంది.
Yes yes
so yes, ఏంటి సార్ ఈ ప్రా ఇవి ఇక్కడ నాకు చూసుకుంటే ఇది అసలు నిజంగా ఒక పెద్ద పైన ట్యాంక్ ఉంటుంది కదా, so tank ప్లాంట్ లాగా అయిపోయింది.
<laughs> tank plant plant ఉంటుంది. ఎస్, అవునండి.
వావ్, చాలా ఈజీగా మూవ్ చేయడానికి చాలా ఈజీ మూవింగ్ ఉంది కదా.
ఇది దీనికోసం అంటే మేము స్పెషల్గా ఒక స్టాండ్ చేసినామండి. ఈ విత్ వీల్ స్టాండ్ ఉంది.
ఓకే ఓకే, దానికి సపరేట్ అటాచ్ అయ్యి వచ్చింది అనుకుంటున్నా.
ఈ స్టాండ్ సపరేట్ ఉంది. ఆహా, లేదు. సో ఈ స్టాండ్ వల్ల మీకు ఎక్కడైనా కన్వీనియంట్గా మీరు ఎంత పెద్ద pot అయినా ఎంత హెవీ అయినా మూవ్ చేసుకోవచ్చు.
ఇదెంత సార్ మామూలుగా? ఏంటి అసలు ఇంత పెద్ద pot? నిజంగా నేను ఇప్పటి వరకు చూడలే.
ఇది చాలా మంది బయట రిసార్ట్స్ లో, హాస్పిటల్స్ లో ఇలాంటి పెద్ద పాట్స్ వాడతారు. పెద్ద బోగన్ విల్లా కానీ పెద్ద బోన్సాయి ప్లాంట్స్ ఉంటాయి కదా ఇంపోర్టెడ్, వాటి కోసం వాడతారు.
ఎస్, బోన్సాయి ప్లాంట్స్. ఎంత ఈ సైజ్ ఎంత సార్? ఈ సైజ్ ఎంత?
ఇది వచ్చేసి ఫార్టీ ఫైవ్ ఇంచెస్ ఉంటాయండి.
So forty five inches.
Yes yes, చెప్పండి.
Okay ఓకే, ఎట్లుంది సార్ ఇది? ఎంత కాస్ట్ ఎంత?
ఈ సైజెస్ ఫైబర్ అండి.
ఫైబర్ కదా ఇది?
ఈ సైజెస్ లో మీకు ఫిఫ్టీన్ థౌసండ్ రూపీస్ నుంచి అప్ టు ఫిఫ్టీ థౌసండ్ దాకా రేంజ్ దొరుకుతుంది.
ఓకే, సో ఒక ఫిఫ్టీ థౌజండ్ నుంచి start.
Fifteen one five Yes.
Fifteen one five.
ఇది ఈ pot వచ్చేసి ఫిఫ్టీన్ థౌసండ్ అండి.
Okay, sorry. ఓకే
దీనిలో ఇంకా షేప్స్ అండ్ సైజెస్ ప్రకారం ప్రైస్ పెరుగుతుంది.
ఓకే, ఇవన్నీ తులసి మొక్క కదా?
ఇవన్నీ తులసి పాట్స్ అండి.
ఇది తులసి పాట్స్ కదా?
అవునండి, ఇవన్నీ ఫైబర్ అండి.
ఓకే, ఇది కూడా ఫైబరే. ఓకే
ఇది ఇది స్పెషల్గా లోటస్ ప్లాంట్స్ కోసం బాగా పోతాయండి. కొంతమంది ఇట్లా ఫౌంటైన్ లాగా కూడా వాడుకుంటారు. సో ఆప్షన్స్ ఉన్నాయి దీనిలో.
ఓకే
మీకు ఎయిటీన్ ఇంచెస్ నుంచి పెద్ద ఫార్టీ వన్ ఇంచెస్ దాకా సైజెస్.
ఓకే సార్, ఇదేంటి మామూలుగా మూవింగ్ అన్నీ ఉన్నాయి కదా?
దీనికి మీరు ఇందాక చూశారు కదా, అదే స్టాండ్ ఉంది.
Yes, stand.
ఈ పెద్ద పాట్స్ కోసం కూడా దొరుకుతాయి. ఈ స్టాండ్స్ లో మీకు అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. ఏ pot కంటే ఆ pot కోసం మనం చేసి ఇవ్వగలం.
Okay, సో యాక్చువల్లీ ఇవి ఉంటే చాలా ఈజీ టెర్రస్ గార్డెన్ వాళ్ళకి కానీ గార్డెన్ మెయింటైన్ చేసే వాళ్ళకి ఇవి ఉంటే చాలా ఈజీగా ఉంటుంది.
చాలా కంఫర్టబుల్ అయిపోతుంది. చాలా ఈజీ అయిపోతుంది.
సో రిమూవ్ చేయడానికి కానీ అటు ఇటు షిఫ్ట్ చేసుకోవడానికి.
మీకు వాటర్ క్లాగింగ్ అవ్వదు, రూట్ డిస్టర్బ్ అవ్వదు, ప్లాంట్స్ డిస్టర్బ్ అవ్వదు, తర్వాత క్లీన్ ఉంటాయి, సీపేజెస్ ఇష్యూ రాదు.
ఓకే, సో ఒకవేళ మనం ప్లాంట్కి వాటర్ ఇస్తే ఇవి తుప్పు పట్టం అట్లా ఏమన్నా ఉంటుందా?
ఇది తుప్పు ఐరన్ సార్ నేను పడదు అని చెప్తే తప్పు ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది పడుతుంది.
హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది.
బట్ దీంట్లో ఇంకొక ఆప్షన్ మనం ఏం డెవలప్ చేసినామంటే, ఇప్పుడు రస్ట్ వచ్చి చాలా మంది ఏంటంటే రస్ట్ మార్క్స్ వద్దంటారు. సో దానికోసం మనం దీనిలో పౌడర్ కోటెడ్ సిరీస్ తీసాము.
ఓకే
అదే దీనికన్నా కొద్దిగా ఎక్కువ ప్రైస్ ఉంటాయి, బట్ దానికి మెయింటెనెన్స్ ఏం ఇష్యూ అవసరం ఉండదు, రస్ట్ పడదు.
ఓకే,
సో జాకీర్ గారు, ఇప్పుడు ఏమైంది, మీరు ఇంతకుముందు నాకు క్వశ్చన్ అడిగారు, ఈ గ్రో బ్యాగ్స్ తీసుకోవడం వల్ల బెనిఫిట్ అది ఏముంది అని.
ఎస్,
సో ఇప్పుడు ఏమైతే మీరు గ్రో బ్యాగ్స్ తీసుకున్నా, పాట్స్ తీసుకున్నా, ఎలాంటివి తీసుకున్నా ప్లా ఏమైతుంది, మీరు స్టాండ్స్ అయితే కంపల్సరీ తీసుకోవాల్సింది అవసరం మీకు.
ఓకే
టెర్రస్ మీద ఏమైతుంది, మీరు స్టాండ్ పెట్టకుంటే వాటర్ క్లాగింగ్, వాటర్ సీపేజెస్ అన్ని ఇష్యూస్ ఉంటాయి. ఇప్పుడు చాలా మంది కొత్త కొత్తగా ఈ టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేస్తున్నారు.
ఎస్ ఎస్ చాలా మంది ఏంటంటే నాకు కూడా అదే డౌట్ వచ్చింది. చాలా మంది ఇప్పుడు టెర్రస్ గార్డెన్ అని చెప్పి స్టార్ట్ చేస్తున్నారు.
అవునండి,
సో పైనంతా ప్లాంట్స్ ఎక్కువగా పెట్టేస్తూ ఉంటారు.
పెట్టేస్తున్నారు,
సో వాటికి వాటర్ ఇచ్చినప్పుడు కింద స్లాబ్ అనేది చాలా డ్యామేజ్ అవుతుంది కదా.
డ్యామేజ్ అయిపోతుంది.
సో అలాంటప్పుడు నిజంగా ఇవి ఖచ్చితంగా మెయింటైన్ చేయాలి.
ఇది మ్యాండేటరీగా మెయింటైన్ చేయండి, ఎందుకంటే మీరు ఈవెన్ వాటర్ ప్రూఫింగ్ చేయించినా కూడా water seepages issue hundred percent వస్తుంది, ఎందుకంటే వాటర్ అబ్జర్వ్ అవుతుంది కాబట్టి.
Yes okay
stand పెట్టిన వల్ల అలాంటి ఏం ఇష్యూ రాదు, మీరు ఈజీగా అప్పటికప్పుడే క్లీన్ చేసుకోవచ్చు, మెయింటైన్ చేసుకోవచ్చు.
ఎస్ సో స్టాండ్స్ లో మనకి ఎంత కాస్ట్ నుంచి ఉన్నాయి సార్?
ఇది సార్ మీకు స్టార్టింగ్ వచ్చేసి త్రీ, ఇది రాడ్ స్టాండ్స్ వచ్చేసి thirty nine rupees నుంచి స్టార్ట్ అయిపోతుంది.
so starting నుంచి థర్టీ ప్రైస్ నుంచి ఉన్నాయి.
థర్టీ నైన్ రూపీస్ నుంచి దొరుకుతుంది.
ఓకే ఓకే సార్, మన దగ్గర ఎంతెంత సైజ్ ఉన్నాయి ఒకసారి ఇవి కూడా చూద్దాము.
అవును, ఇది స్టాండ్స్ కూడా మనం ప్రతిదీ pots and varieties of different materials ప్రకారం సైజ్ ప్రకారం తయారు చేశాము.
ఓకే, సైజుని బట్టే ఉంటుంది. ఓకే
సో మీకు దీనిలో ఈ చిన్న సైజెస్ ఉన్నాయి, ఇందులో మీడియం సైజెస్ ఉన్నాయి. ఇవి nine by nine, ten by ten, మళ్ళీ ట్వెల్వ్ బై ట్వెల్వ్ దొరుకుతాయి. ఇందులో కూడా మళ్ళీ టూ గ్రేడ్స్ ఆఫ్ క్వాలిటీ చేస్తాం.
okay
ఇది టెన్ ఎంఎం ఉంది, అది ఎయిట్ ఎంఎం ఉంది. ఇది సపోజ్ మీరు ఇన్ఫాక్ట్ దీని మీద సిమెంట్ pot పెట్టినా కూడా విత్ హోల్డ్ చేస్తుంది, up to hundred kgs ఈజీగా విత్ హోల్డ్ చేస్తుంది.
ఓకే okay ఓకే వెయిట్ని బట్టే పెట్టాలి దీనికి కూడా.
ఎస్,
ఓకే, యాక్చువల్లీ నాకు ఈ స్టాండ్స్ లో అది బాగా నచ్చింది, రిమూవింగ్ స్టాండ్.
ఆ వీల్ స్టాండ్స్, ఎస్ అండి,
ఎస్, రిమూవ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది కదా.
చాలా ఈజీగా అయిపోతుంది.
ఓకే
ఇంతకుముందు మీకు రౌండ్ స్టాండ్స్ ఇంట్రడ్యూస్ చేశాము.
ఎస్
ఇది ఇప్పుడు చాలా మందికి ఏంటంటే at the at the same length నాలుగైదు pot పెట్టాలని కూడా ఉంటుంది. అప్పుడు ఇలాంటి బెంచ్ స్టాండ్స్ తీసుకోవచ్చు.
ఓకే
Two feet, three feet, four feet, six feet దాకా దొరుకుతాయి.
yes అవును.
అండ్ మీరు అడిగారు దీనికి రస్ట్ వచ్చే ఛాన్స్ వస్తుంది. ఎస్, దీనికి రస్ట్ వస్తుంది.
ఎస్ అవును,
సో దానికి ఆప్షన్ ఏంటంటే ఇట్లా పౌడర్ కోటెడ్ కూడా తీసుకోవచ్చు.
వెహికల్స్ వస్తున్నాయి వెనక.
ఇవి రస్ట్ అనేది రాదు, మెయింటెనెన్స్ అది ఉండదు.
ఓకే,
సో అది ఈజీగా మీరు కన్వీనియంట్ గా ఎఫర్ట్లెస్ గా మెయింటైన్.
సో వీటికి మామూలుగా రాదంటారు అసలు చెదలు అనేది,
చెదలు అనేది ఓవర్ the period వస్తాయండి, కంప్లీట్ గా రాదని కూడా చెప్పాను.
తుప్పు పట్టడం లాంటివి.
ఇప్పుడు ఇది అయితే మీకు కంప్లీట్ గా రస్ట్ కనిపిస్తుంది. ఇక్కడ ఒక water, single water, second water లో మార్క్స్ వచ్చేస్తుంది.
ఓకే
ఇందులో అట్లా లేదు. ఇది ఎవ్రీ టూ ఇయర్స్ కి మీరు కలర్ చేయాలి. ఇది up to ten years maintenance లేదు.
ఓకే సో ఏం చెప్తారు మామూలుగా టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేసే వాళ్ళు ఇలాంటి స్టాండ్స్ ఎక్కువ పెడుతూ ఉంటారు కదా, సో వాటికి తుప్పు పట్టకుండా ఉండాలంటే ఏం చేయాలంటారు?
అవునండి, తుప్పు పట్టకుండా ఉండాలంటే జనరల్ గా ఏంటంటే every one year two year కి వాళ్ళు ఏషియన్ పెయింట్ ఒక rust proof paint Paint వస్తుంది.
Asian play. Okay
ఆ పెయింట్ చేసుకుంటే ఎఫర్ట్లెస్ గా మెయింటైన్ అయిపోతాయి.
ఓకే ఓకే ఆశీష్ గారు, మామూలుగా ఒకవేళ మిమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఎవరైనా కావాలనుకుంటే సో ఎట్లా అసలు ప్రాసెస్?
సింపుల్ అండి, ఏం లేదు. రీటైల్ క్లయింట్స్ అంటే మనకు వాట్సాప్ మీద కాల్ చేసుకోవచ్చు, లేదంటే వాట్సాప్ మీద మెసేజ్ పెడితే మన వెబ్సైట్ లింక్ అన్నీ వచ్చేస్తుంది.
ఎస్
అది మీరు దాంట్లో మన వెబ్సైట్లో చూసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
సో ఓకే, ఒకవేళ బంక్ సైజ్లో బల్క్ సైజ్ అంటారు కదా, సో చాలా ఎక్కువగా కావాలనుకుంటే వాళ్ళకి కూడా అవైలబుల్గా మొత్తం చాలా ఉన్నాయి కదా మీ దగ్గర.
సింపుల్. అవునవునండి, చాలా ఉన్నాయండి. ఇది ఇప్పుడు సపోజ్ మనం ఓన్లీ రీటైలే చేయము, బట్ ఆల్సో మనం బీ టు బీ కూడా చేస్తాము. సో ఎవరికైనా స్టోర్ పెట్టాలి, లేదంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉన్న stores, yes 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 స్టోర్ పెట్టాలంటే సింపుల్ అండి.
ఓకే ఓకే ఆప్షన్ కూడా ఉందా మన దగ్గర? okay, store పెట్టాలనుకుంటే ఏంటి ఒకసారి చెప్పండి ప్రాసెస్.
వాళ్ళు ఒకవేళ స్టాక్స్ తీసుకోవాలంటే మన దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ కూడా బల్క్లో వాళ్ళకి అవైలబుల్ ఉంటాయి. మాక్సిమం మన ప్రొడక్షన్ ఉన్న ప్రొడక్ట్సే. సో వాళ్ళకి వచ్చిన ప్రైస్ క్వాలిటీ డిఫరెంట్గా ఉంటుంది ఇక్కడ డెఫినెట్గా.
ఓకే
వాళ్ళు మనకు వాళ్ళ బిజినెస్ కార్డ్స్ వాట్సాప్ చేసేస్తే మేము డీలర్ ప్రైస్ లిస్ట్ అప్డేట్ చేసేస్తాం.
ఓకే సో ఎలా ఉంటుంది సార్ బిజినెస్ ఇన్ని సం- ఇన్ని ఇయర్స్ నుంచి మామూలుగా బిజినెస్లో? సో ఒక్కొక్కసారి లాభాలు నష్టాలు అనేవి ప్రతి బిజినెస్లో జరుగుతూ ఉంటాయి.
కరెక్ట్ అండి.
సో మీకు అట్లా ఎప్పుడైనా ఫేస్ చేశారా?
డెఫినెట్గా ఛాలెంజెస్ ఉంటాయండి. బట్ ఏంటంటే బిజినెస్ వచ్చేసి మనకు అన్ని గుడ్ అండ్ బ్యాడ్ అన్నీ ఉంటాయి.
ఓకే
At the end of the day మనం ఏం చూస్తామంటే how big it is in the long run.
Yes
So we think in the next ten years వచ్చేసి గార్డెనింగ్ అంత పెద్ద బిజినెస్ ఏది లేదు.
ఎస్ అవును.
ఎందుకంటే ఇది మాస్ లెవెల్లో, పెద్ద లెవెల్లో, ఇన్ఫ్యాక్ట్ కార్పొరేట్ లెవెల్లో కూడా చాలా ప్రమోట్ అవుతున్న కేటగిరీ అండి.
ఎస్ సార్ అవును. సో ఇవేంటి మామూలుగా బిగ్ సైజ్ వేరే సైజ్ ఇవి?
ఇవన్నీ డిఫరెంట్ సైజెస్ అండి. ఇది ఎక్సెస్ స్టాక్స్ ఇక్కడ లోకల్ డిస్పాచెస్, అమెజాన్ డిస్పాచెస్ వాటిలకు ఉంటాయండి.
ఓకే
సో ఆన్లైన్ ఆర్డర్స్ వస్తాయి మనకు from different parts of the country, all over India delivery అవుతాయి. సో ప్యాకేజింగ్స్ అనేది ఇక్కడే అవుతాయి అండి.
ఎస్ ఓకే, ఇది స్టాండింగ్ కదా, స్టాండ్.
ఇది స్టాండ్స్ అండి, మనం చూసిన స్టాండ్స్ ఇవి.
ఓకే, సో ఏం చెప్తారు సార్ అయితే బిజినెస్ ఇంత సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు, సో కొత్తగా స్టార్ట్ చేయాలి మీలాంటి యూత్కి ఏం చెప్తారు మంచి సజెషన్ బిజినెస్లో సక్సెస్ అవ్వాలంటే?
ఎస్, డెఫినెట్గా ఏం లేదు, కొద్దిగా ఇవాల్యుయేట్ చేయండి, లాంగ్ టర్మ్ ఆలోచించండి. Maybe in the short run మీకు ఇమీడియట్ రిజల్ట్స్ ఉండదు, బట్ దీని ఉన్న కేటగిరీ వచ్చేసి ప్రొడక్ట్ వచ్చేసి చాలా పెద్దగా అవుతుంది. And India is one of the biggest market దీనికోసం. అండ్ స్పెషల్లీ మన సౌత్ ఇండియాలో ఏంటంటే మనం కల్చరల్గా న్యాచురల్గా ప్లాంట్స్ అన్ని అగ్రికల్చర్తో మనం రూటెడ్ ఉన్నాం కాబట్టి ఫర్ ఎనీబడి, ఇప్పుడు సపోజ్ మీరు మా మా దగ్గర విశాఖపట్నం, విజయవాడ, విజయనగరం ఇట్లాంటి దగ్గర కూడా డీలర్ పాయింట్స్ ఉన్నారు.
ఓకే ఎస్ ఓకే,
మీరు కూడా అట్లా డీలర్షిప్ తీసుకొని మన ప్రొడక్ట్స్ తీసుకొని వేరే దగ్గర అయినా, బట్ ఈ బిజినెస్ వచ్చేసి
ఒకవేళ కొత్తగా ఇలాంటి బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి మేము సపోర్ట్ చేస్తాం దగ్గరుండి అన్నట్లుగా కూడా చెప్తున్నారు యాక్చువల్లీ.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తామండి.
Yes
ఎందుకంటే మా దగ్గర ఫర్ ఎగ్జాంపుల్ మీరు డీలర్ పాయింట్ తీసుకున్నారంటే ఆ ఏరియా నుంచి ఏదైనా క్లయింట్స్ మాకు వచ్చినవి కూడా మీకే రీడైరెక్ట్ అవుతుంది.
ఓకే
సో సపోజెడ్లీ మా విజయనగరంలో ఒక గార్డెన్ నీడ్స్ అని స్టోర్ ఉంది. ఆ స్టోర్కి మా అక్కడ విజయనగరంలో ఉన్న దగ్గరలో ఉన్న అన్ని కస్టమర్స్ వాళ్ళకే కేటర్ చేస్తాం. మేము ఇక్కడ నుంచి డీల్ చేయము. సో వాళ్ళకు మేము ఎగ్జిస్టింగ్ బిజినెస్ కూడా ఇస్తాము, వాళ్ళు కూడా ఇంకా బిజినెస్ డెవలప్ చేసుకోవచ్చు.
okay so చూశారు కదా, ఇది వాళ్ళ స్పెషల్ స్టోరీ. సో పార్ట్స్ కానీ మీకు నచ్చినట్లయితే కింద డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే ఇవ్వటం జరుగుతుంది. సో ఆ నెంబర్ మీరు కాంటాక్ట్ అయిపోవచ్చు. So thank you so much for watching. So thank you.